చేతిలో పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానల్ ఉన్నాయి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి జరిగినటువంటి క్యారెక్టర్ అసాసినేషన్, జరిగినటువంటి దుష్ప్రచారం దేశంలో మరో నాయకుడి మీద ఖచ్చితంగా జరగలే. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆయన పాలన మీద ఎన్ని అబద్ధాలతో ఎంత దుష్ప్రచారం చేశారో అందరికీ తెలుసు. దాన్ని అడ్డుకోవడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలం చెందిందని కూడా అందరికీ తెలుసు. అండ్ అదే సమయంలోనే అప్పులు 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 విపరీతంగా చేశారని చెప్పి అప్పుడు అలాగే ప్రచారం చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొన్న ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు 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 అని చెప్పి మళ్ళీ అదే ప్రచారం చేశారు. చివరికి అధికారంలో పద్నాలుగు లక్షలు అప్పు ఉందని చెప్పి మీరు తేల్చండి అని చెప్పి ప్రెజర్ చేస్తున్నారని, అది అసలు సాధ్యం కాదు, ఎట్లా పాసిబుల్ అని చెప్పి వాళ్ళు చెబితే, తర్వాత గవర్నర్ ప్రసంగంలో కూడా పది లక్షల కోట్ల అప్పు అని చెప్పి అబద్ధాలు చెప్పించారు అని, అది కూడా అబద్ధమే గవర్నర్ నోటి నుండి అని, అండ్ చంద్రబాబు బడ్జెట్ ప్రవేశపెట్టంది కూడా ఈ అబద్ధాలన్నీ ప్రచారం చేసుకుంటూ వెళ్ళి తానిచ్చినటువంటి అలివిమాలిన సంక్షేమ పథకాల నుంచి తప్పించుకోవడం కోసం, జనాలను మోసం చేయడం కోసం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టట్లే, ఒకవేళ ప్రవేశపెడితే నిజాలు చెప్పాల్సి ఉంటుందని ఈరోజు మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని కూడా ఎంత క్లియర్ కట్గా చెప్పుకుంటూ వెళ్ళారు అంటే చాలా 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 క్లియర్ కట్గా అసలు అప్పులెన్ని అనేటివి క్లియర్ చెప్పేశారు, చాలా లెక్కలతో సహా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు ఈ పని చేయలే, జస్ట్ దుష్ప్రచారం చేస్తారు అంతే, జస్ట్ దుష్ప్రచారం చేస్తారు వీళ్ళు. చూ చాలా క్లియర్గా జగన్ గారు చెప్పింది, రాష్ట్రం విభజింపబడే దగ్గరికి లక్ష పద్దెనిమిది వేల కోట్ల అప్పు అప్పు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా టైం అయిపోయేసరికి పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది అంటే రెండు లక్షల డెబ్బై రెండు వేల కోట్లకు అప్పు అయింది. అంటే పద్దెనిమిది పాయింట్ ఒకటి ఐదు శాతం అప్పులు యావరేజ్గా తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో పెరిగాయి. జగన్ గారు ముఖ్యమంత్రిగా దిగిపోయేసరికి ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లకు అప్పు చేరింది. అంటే ఓవరాల్గా పదమూడు point eight eight zero percent మాత్రమే ఆ గ్రోత్ రేట్ అప్పుల్లో. చంద్రబాబు గారి పీరియడ్లో పద్దెనిమిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్ అయితే చంద్ర జగన్ గారి హయాంలో పదమూడు పాయింట్ ఎనిమిది జీరో గ్రోత్ రేటే. ఇది డైరెక్ట్గా ప్రభుత్వం చేసిన అప్పులు. సరే, ఇంకా లిబరల్గా కార్పొరేషన్ల పేరు మీద ప్రభుత్వం షూరిటీ ఇచ్చిన అప్పులు కూడా చెప్పారు. అది రాష్ట్రం విభజింపబడే దగ్గరికి ఐదు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు అయితే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో వాటిని యాభై వేల నూట యాభై ఏడు పర్సెంట్ యాభై వేల నూట యాభై ఏడు కోట్లకు తీసుకెళ్లారు అందులో. అండ్ జగన్ గారు దిగిపోయేసరికి లక్ష ఆరు వేల కోట్లకు పోయాయి.
షూరిటీ పెట్టినటువంటి అప్పులు, షూరిటీ పెట్టినటువంటి అప్పులు అండ్ షూరిటీకి ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఇక ఏమైనా కనుక అంటే పవర్ రిలేటెడ్, పవర్ కార్పొరేషను ఇటువంటి రిలేటెడ్ ఏమైనా ఉంటాయి కదా, ఇవి మొత్తం కనుక తీసుకొని చూస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఓవరాల్గా నాలుగు లక్షల ఎనిమిది వేల నూట డెబ్బై కోట్ల వరకు ఇవన్నీ చేరితే జగన్ గారి హయాం మొత్తం ముగిసేసరికి ఆంధ్రప్రదేశ్ ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లే. చంద్రబాబు గారి హయాంలో యావరేజ్గా ట్వంటీ వన్ పాయింట్ ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం గ్రోత్ రేట్ ఉంటే అప్పుల్లో జగన్ గారి హయాంలో కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది జీరో కేవలం పన్నెండు పాయింట్ తొమ్మిది జీరో శాతం మాత్రమే. అంతే. ఇవి లెక్కలు ఆన్ రికార్డ్ జగన్ గారు చెప్పింది సాక్ష్యాలతో సహా అన్నీ కలిపి అన్నీ కలిపి. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది, జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు కనీసం పది పర్సెంట్ కూడా చంద్రబాబు ఇవ్వలేదు. అండ్ జగన్ గారి పీరియడ్లో కరోనా లాంటివి హిట్ చేసాయి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం హిట్ చేసాయి, ఇవి కూడా కనిపించాయి ఇవి కూడా కనిపించాయి ఇవి కూడా కనిపించాయి. ఏ స్థాయిలో ఇప్పుడు కేంద్రం నుంచి రావాల్సినటువంటి central taxes as per G S D P share ప్రకారం చంద్రబాబు హయాంలో యావరేజ్గా three point seven two two percent ఏపీకి వస్తే జగన్ హయాంలో టూ పాయింట్ నైన్ టూ పర్సెంటే వచ్చాయి. ఎందుకంటే కరోనా వల్ల ఎంత తక్కువ వచ్చినా, జగన్ గారు తక్కువ అప్పులు చేసినా అంత సంక్షేమం ఇచ్చారు, అన్ని వేల లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్గా పంచగలిగారు. ఇవి లెక్కలు. కానీ ఇప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అవే దుష్ప్రచారాలే, అవే అబద్ధాలే చెప్పి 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 ఎంత అన్యాయమైన అబద్ధాలు చెప్తారంటే ఏం మాట్లాడుకోవాలి ఇంకా. జగన్ గారు క్లియర్ కట్గా చెప్పేశారు, చంద్రబాబు గారి సర్కారుకు ఊపిరి ఆడనీయకుండా.